Hi everyone, welcome to Shyam Institute. So మన డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ ఈవెంట్స్ ఏమన్నా ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి ట్విట్టర్ పక్షి మళ్ళీ వచ్చేసింది అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా న్యూస్ రావడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందండి, ట్విట్టర్కి సంబంధించి లోగో ఏదైతే ఉంటుందో దానికి సంబంధించి లాస్ట్ మనకి ఒక త్రీ డేస్ క్రితం అండి లోగో మార్చారు అని చెప్పేసి ఎలన్ మాస్క్ ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో మళ్ళీ ఏదైతే మనకి ఆ డాగ్కు సంబంధించి ఆ డాగ్ తీసేసి మళ్ళీ యొక్క ట్విట్టర్ సింబల్ని పక్షిగా పెట్టాము అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా న్యూస్ రావడం జరిగింది. ఎందుకంటే ట్విట్టర్ అనేది కొంచెం వివాదాస్పదంగా ఉంది. సో దీని గురించి కూడా మనం ఖచ్చితంగా ఏదైతే దీనికి సంబంధించి ఎలన్ మాస్క్ ఎంత కొన్నాడు ఏంటి అని చెప్పేసి మనం లా లాస్ట్ కరెంట్ అఫైర్స్ కూడా డిస్కస్ చేసాం. సో మళ్ళీ ఇప్పుడు ఇంకొకసారి చూద్దామండి. ఇక్కడ మనం చూసినట్లయితే ఏదైతే మన ట్విట్టర్ పక్షి మళ్ళీ వచ్చేసిందని చెప్పేసి ఏదైతే మనకి ట్విట్టర్ లోగోగా ఉన్న డోజ్ స్థానంలో మళ్ళీ పక్షి వచ్చేసిందని చెప్పి చెప్తున్నారు. ఏదైతే మనకి dose coin crypto currency logo అండి, డోజ్ మీమ్స్ను సో ఫస్ట్ వీళ్ళు మనకి లోగోగా వాడారు. ఆ తర్వాత మళ్ళీ ఈరోజు అంటే ఆఫ్టర్ త్రీ డేస్ తర్వాత మళ్ళీ యొక్క పక్షి ఏదైతే మనకి ట్విట్టర్ లాస్ట్ టైం ఏదైతే ఉందో సో అదే దాన్ని పెట్టాము అని చెప్పేసి ఎలన్ మాస్క్ చెప్పడం జరిగిందండి. సో ఏదైతే ఇలా ఎలన్ మాస్క్ ట్విట్టర్ లోగోను మార్చిన తర్వాత ఏదైతే ఈ క్రిప్టో కరెన్సీ ఉంటుందో సో మనకి డోజ్ కాయిన్ విలువ అనేది ట్వంటీ పర్సెంట్ పెరగడం జరిగిందండి. సో ఈ పాయింట్ కూడా గుర్తుంచుకోండి. ఏదైతే మనకి బిట్ కాయిన్ బిట్ కాయిన్కి సంబంధించి ఈ యొక్క డోజ్ కాయిన్ విలువ ట్వంటీ పర్సెంట్ పెరిగిందండి. సో ఇది కూడా గుర్తుంచుకోండి. సో అదేవిధంగా ఎలన్ మాస్క్ మీ అందరికీ తెలిసిందే, అమెరికా కంట్రీకి సంబంధించిన వ్యక్తి అండి. సో ఈ యొక్క ఎలన్ మాస్క్ ఫోర్బ్స్ మ్యాగజైన్ నిన్న కూడా మనం డిస్కస్ చేసుకున్నామండి, దాంట్లో మనకి సెకండ్ ప్లేస్లో ఉండటం జరిగింది. సో ఇతను ఏదైతే మనకి ట్విట్టర్ ఉంటుందో ఈ యొక్క ట్విట్టర్ని అండి, సో మన యొక్క ట్విట్టర్ని సో మనకి ఫార్టీ ఫోర్ బిలియన్కి బై చేయడం జరిగింది. ఫార్టీ ఫోర్ బిలియన్కి బై చేయడం జరిగింది. సో మన ఇండియన్ కరెన్సీలో త్రీ పాయింట్ సిక్స్ ఫైవ్ లక్షల కోట్లు అని చెప్పేసి గుర్తుంచుకోండి అండి. సో మనకి త్రీ పాయింట్ సిక్స్ ఫైవ్ లక్షల కోట్లు. సో మనకి అంతకీ ఈ యొక్క ట్విట్టర్ని బై చేయడం జరిగింది ఎలన్ మాస్క్. ఇతన్నే మనము టెస్లా కంపెనీ అధినేత, అదేవిధంగా స్పేస్ ఎక్స్ అధినేత అని చెప్పేసి కూడా అంటాం. ఇతను అమెరికా కంట్రీకి సంబంధించిన వ్యక్తి. సో ఇప్పుడు ట్విట్టర్ గురించి చూసినట్లయితే ట్విట్టర్ అనేది టూ థౌజండ్ సిక్స్లో ఫామ్ చేశారండి. సో మనకి రెండు వేల ఆరులో యొక్క ట్విట్టర్ని ఫామ్ చేశారు. సో మనకి రెండు వేల ఆరులో ట్విట్టర్ని ఫామ్ చేయడం జరిగిందండి. అదేవిధంగా ఈ యొక్క ట్విట్టర్ ఫౌండర్స్ ఎవరు అని ఎగ్జామ్లు అడిగితే మీరు జాక్ డోర్సే మాత్రమే తెలుసండి మీకు. సో జనరల్గా జనరల్గా ఎక్కువ షేర్ ఇతనికే ఉంటుందండి. సో అందువల్ల ఇతని పేరే కాకుండా మిగతా పేర్లు కూడా గుర్తుంచుకోండి. కొన్ని కొన్ని ఎగ్జామ్లో ఈ క్రింది వాటిలో ట్విట్టర్ ఫౌండర్స్ కాని వ్యక్తులు ఎవరు అని చెప్పేసి ఎగ్జామ్లో అడుగున్నారు. సో అందువల్ల సో మనకి జాక్ డోర్సే ఒకళ్ళు, అదేవిధంగా నోహా గ్లాస్ అనేవాళ్ళు ఒకళ్ళు, అదేవిధంగా బిజ్ స్టోన్ అనే వ్యక్తి అండ్ ఈవెన్ విలియమ్స్ అని చెప్పేసి వీళ్ళ ముగ్గురు కూడా మనకి ట్విట్టర్ ఫౌండర్స్గా ఉన్నారు. సో ఈ ట్విట్టర్ అనేది యొక్క ప్రధాన కేంద్రాలు ఎక్కడ అని చెప్పేసి ఎగ్జామ్లు అడిగితే న్యూయార్క్ అమెరికా అని చెప్పేసి గుర్తుంచుకోండి. టూ థౌజండ్ సిక్స్లో దాన్ని ఫామ్ చేశారు. సో మనకి లాస్ట్ ఇయర్ ఏదైతే మనకి రెండు వేల ఇరవై రెండులో లాస్ట్ ఇయర్ మనకి ఎలన్ మస్క్ గారు ఫార్టీ ఫోర్ బిలియన్స్కి ట్విట్టర్ని కొనుగోలు చేయడం జరిగింది, గుర్తుంచుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ నెక్స్ట్ వన్ చూద్దాము. సో మనకి సత్తా చాటిన షారుఖ్ ఖాన్ అని చెప్పేసి మరోసారి షారుఖ్ ఖాన్ గారు వార్తల్లో రావడం జరిగిందండి. మీ అందరికీ తెలిసిందే, థమ్స్అప్కి ఇతను బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారు. సో యాజ్ వెల్ యాజ్ అదేవిధంగా టైమ్స్ మ్యాగజైన్ నిర్వహించినటువంటి ఒక పోల్లో అండి, సో ఏదైతే మనకి హండ్రెడ్ అత్యంత ప్రభావశీలురులు అని చెప్పేసి అంటారండి. సో మనకి హండ్రెడ్ అత్యంత ప్రభావశీలురులు అని చెప్పేసి అంటాం, అంటే రీడర్ పోల్ అని చెప్పేసి అంటాం. అంటే ఎవరు ప్రతిభ అంటే టాలెంట్ ఎక్కువగా ఉందని చెప్పేసి ఈ యొక్క టైమ్స్ మ్యాగజైన్ వాళ్ళు సో ఒక రిపోర్ట్ అయితే తీయడం జరిగిందండి. సో దీంట్లో సో ఎక్కువ మంది పాఠకులు ఏదైతే మనకి షారుఖ్ ఖాన్ గారికి ఓటు వేయడం జరిగింది. దగ్గర దగ్గరగా పన్నెండు లక్షల మందిలో ఫోర్ పర్సెంట్ ఇతన్నే అత్యంత ప్రతిభావంతమైన శీలుగా గుర్తించడం జరిగింది. సో అందువల్ల ఇతని పేరు మనం గుర్తుంచుకోవాలి. సో ఫస్ట్ ప్లేస్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో సెకండ్ ప్లేస్ వచ్చేసరికి మీ అందరికీ తెలిసిందేనంటే ఇరాన్లో హిజాబ్ అనే విషయం జరుగుతూ ఉంది. అంటే అక్కడ స్త్రీలు ఏదైతే హిజాబ్ వేయాలి వేసుకోవాలి అని చెప్పేసి, సో అక్కడ ఏదైతే మనకి విద్యకు సంబంధించి కూడా ఒక ఇష్యూ జరుగుతుందంటే, అంటే లేడీస్ ఎక్కువగా చదువుకోకూడదు అలాంటి కొన్ని మూఢనమ్మకాలు ఉన్నాయి. సో అక్కడ మీకు తెలిసే ఉంటుందండి, లాస్ట్ టైం కూడా గొడవలు జరిగినాయి. దానికి సంబంధించి అక్కడ మహిళలు పోరాడుతూ ఉన్నారు హిజాబ్ అవసరం లేదు అని చెప్పేసి. దానికి సంబంధించి ఏదైతే మహిళలకు ఏదైతే మనకి ఇరాన్ మత ఛాందసవాదానికి వ్యతిరేకంగా పోరాడుతున్న మహిళలకు రెండో స్థానం తగ్గిందండి. దీంట్లో బాగా గుర్తుంచుకోవాలి. ఫస్ట్ ప్లేస్ అయితే మాత్రం మనకి షారుఖ్ ఖాన్ గారు ఉన్నారు. సో సెకండ్ ప్లేస్ అయితే మాత్రం ఇరాన్ మత ఛాందసవాదానికి వ్యతిరేకంగా పోరాడుతున్న మహిళలకు రెండో స్థానం దక్కింది. సో అదేవిధంగా మూడో స్థానానికి ప్రిన్స్ హ్యారీ, ఆయన భార్య మేఘన్. సో ఇతను వచ్చేసరికి థర్డ్ ప్లేస్లో ఉన్నారు, మేఘన్ ఫోర్త్ ప్లేస్లో ఉండటం జరిగిందండి. సో లాస్ట్లో మనకి ఫిఫ్త్ ప్లేస్ ఐదో స్థానంలో మెస్సీ ఉన్నారండి. మీ అందరికీ తెలిసిందే, ఏదైతే మనకి రెండు వేల ఇరవై రెండుకి సంబంధించి ఏదైతే ఫిఫా వరల్డ్ కప్ అనేది అర్జెంటైనా విన్ అవటం జరిగిందండి, ఫ్రాన్స్ ఓడిపోవటం జరిగింది. సో దాంట్లో భాగంగా ఈ యొక్క మెస్సీ అద్భుతమైన ఆట తీరు కనపరిచిన సందర్భంగా ఇతనికి ఐదో ప్లేస్ ఇవ్వడం జరిగింది. సో టాప్ ఫైవ్ గుర్తుంచుకోండి సరిపోతుంది. సో ఎవరి ప్రకారము టైమ్స్ మ్యాగజైన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇప్పుడు టైమ్స్ మ్యాగజైన్ వార్తల్లోకి వచ్చింది కాబట్టి టైమ్స్ మ్యాగజైన్ ఏ కంట్రీకి సంబంధించిన మ్యాగజైన్ అని చెప్పేసి కొన్ని ఎగ్జామ్లో అడుగున్నారు. అదేవిధంగా అసలు టైమ్స్ని ఎప్పుడు ఫామ్ చేశారు, సో దీని హెడ్ క్వార్టర్ ఎక్కడ, ఇవి కూడా మనం బాగా గుర్తుంచుకోవాలండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే టైమ్స్ మ్యాగజైన్ అండి. సో మనకి టైమ్స్ మ్యాగజైన్ అని చెప్పేసి సో దీన్ని పంతొమ్మిది వందల ఇరవై మూడులో ఫామ్ చేశారండి. సో ఫామ్ చేసినప్పుడు ఈ యొక్క మ్యాగజైన్ అనేది వీక్లీ వీక్లీ పబ్లిష్ అవుతూ ఉంటుంది. బట్ ట్వంటీ ట్వంటీ నుంచి అండి, అంటే రెండు వేల ఇరవై నుంచి సో వచ్చేసరికి ఏదైతే మనకి మంత్లీలో టూ టైమ్స్ మాత్రమే పబ్లిష్ చేయబడుతుంది గుర్తుంచుకోండి అండి. సో మనకి ట్వైస్ ఇన్ మంత్లీ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ట్వైస్ ఇన్ మంత్లీ అంటే మంత్లో టూ టైమ్స్ మాత్రం పబ్లిష్ అవుతుంది. ఎప్పటి నుంచి? రెండు వేల ఇరవై నుంచి. అంతకుముందు అయితే వీక్లీ పబ్లిష్ అయ్యేది. సో దీని యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ అంటే మీరు గుర్తుంచుకోవాల్సింది న్యూయార్క్ అండి. సో మనకి యూఎస్ఏ న్యూయార్క్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో మనకి న్యూయార్క్లో ఇది ప్రధానంగా హెడ్ క్వార్టర్గా ఉండడం జరిగింది. సో పర్టికులర్గా ఇది ఒక ఫ్రైడేస్ అండి, ప్రతి ఫ్రైడే అంటే మంత్లో టూ టైమ్స్ అని చెప్పాం కదా. సో ప్రతి ఫ్రైడే, ఎందుకంటే కొన్ని ఎగ్జామ్లు అడుగున్నారండి ఏ వీక్ అని చెప్పేసి, పర్టికులర్గా ఏ డే అని చెప్పేసి కూడా అడుగున్నారు. సో మనకి ఫ్రైడే అని చెప్పేసి గుర్తుంచుకోండి అండి. ఫ్రైడే, ప్రతి ఫ్రైడే వీక్లో టూ టైమ్స్ అనేది ఈ యొక్క ఫ్రో ఏదైతే టైమ్స్ మ్యాగజైన్ అనేది పబ్లిష్ చేస్తూ ఉంటారు. సో దీని యొక్క ఎడిటర్ ప్రజెంట్గా ఎవరున్నారని ఎగ్జామ్లు అడిగితే మీరు ఏదైతే మనకి ఎడ్వర్డ్ ఫెల్స్టెంట్ అని చెప్పేసి గుర్తుంచుకోండి అండి. ఎడ్వర్డ్, సో మనకి ఎడ్వర్డ్ అండ్ ఫెల్ సెంతల్ సెంథల్ అని చెప్పేసి ఆయన అన్నారండి. సో మనకి ప్రజెంట్ దీనికి ఎడిటర్గా ఎవరున్నారు అంటే సో మనకి ఎడ్వర్డ్ అయితే మనం ఫెల్ సెంథల్ అనే వ్యక్తి ఉన్నారు, గుర్తుంచుకోండి. దీని హెడ్ క్వార్టర్ వచ్చేసరికి New York America, nineteen twenty త్రీలో దీన్ని ఫామ్ చేశారు. ఇదండి దీనికి సంబంధించి ఓవరాల్గా. అంటే టైమ్స్ మ్యాగజైన్ అనేది వార్తల్లో ఉంది కాబట్టి ఖచ్చితంగా దీని బ్యాక్గ్రౌండ్ మనం తెలుసుకోవాలి. చాలా ఎగ్జామ్లు కూడా అడుగున్నారనమాట. ఏదైతే మనకి దీనికి సంబంధించి టైమ్స్ మ్యాగజైన్ వాళ్ళు రెండు వేల ఇరవై రెండుకి సంబంధించి జెలెన్స్కీని పర్సన్ ఆఫ్ the ఇయర్గా డిక్లేర్ చేయడం జరిగింది. ఎందుకంటే టైమ్స్ మ్యాగజైన్ సో బాగా ప్రపంచవ్యాప్తంగా సో ఆ టైమ్స్ మ్యాగజైన్ కవర్ మీద ఫోటో పట్టడం అనేది బాగా అచీవ్మెంట్ అండి. సో అందువల్ల మనం గుర్తుంచుకోవాలి. సో దీంట్లో భాగంగా షారుఖ్ ఖాన్ ఫస్ట్ ప్లేస్లో ఉన్న గుర్తుంచుకోండి. సో మనకి రీడర్ పోల్స్ కేటగిరీలో భాగంగా. రైట్, నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే టార్ముగ్లీ యుద్ధ నౌకకు టాటా. సో టార్ముగ్లీ యుద్ధ నౌక అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా వార్తలో రావడం జరిగిందండి. సో ఇదైతే మాత్రం ఇండియన్ నేవీలో విశాఖపట్నంలోని తూర్పు నౌకాదళంలో ఏడేళ్లు పైగా సేవలు అందించిందండి. సాగర్ అనే ఒక ఒప్పందం జరిగిందండి. ఆ సాగర్ అనే ఒప్పందంలో భాగంగా మనం వీటిని తయారు చేసిన తర్వాత సో మనం వీటిని మాల్దీవ్స్కి అందించాలి అనే ఉద్దేశంతో ఒక ఎంఓయూ జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు మనకి వార్తల్లోకి వచ్చిందండి. సో ఈ సంవత్సరం రెండు వేల ఇరవై మూడు మే నెలలో సో మనకి మార్చ్, ఏప్రిల్, మే ఒక టూ మంత్స్లో మనం దీన్ని ఏదైతే మనకి మాల్దీవ్స్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నామో. సో ఇక్కడ భారతదేశంలో ఉన్నప్పుడు దీని పేరు ఒక విధంగా ఉంటుంది, సో మనకి మాల్దీవ్స్కి వెళ్ళినప్పుడు ఒక విధంగా ఉంటుంది. అవేంటో చూద్దాం. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇండియన్ నేవీలో సో మనకి విశాఖపట్నంలోని తూర్పు నౌకాదళంలో ఏడేళ్ళుగా సేవలు అందిస్తున్న ఐఎన్ఎస్, మీ అందరికీ తెలిసిందేంటంటే ఐఎన్ఎస్ అంటే ఇండియన్ నావల్ షిప్ అని చెప్పేసి అంటాము. సో మనకి టార్ముగ్లీ యుద్ధ నౌక ఇకపై మాల్దీవుల తరలింపు బాధ్యత నిర్వహించనుంది. సో రెండు వేల పదహారు మే ఇరవై మూడు అండి, ఈ పాయింట్ బాగా గుర్తుంచుకోండి అండి. రెండు వేల పదహారు మే ఇరవై మూడున భారత నౌకాదళంలో ప్రవేశించిన ఏదైతే మనం టార్ముగ్లీ యుద్ధ నౌక విశాఖపట్నం నుంచి సేవలు ప్రారంభించింది. సో బాగా గుర్తుంచుకోండి, ఎక్కడ అంటే విశాఖపట్నం అని చెప్పేసి గుర్తుంచుకోండి. దాని సేవలు ప్రారంభించింది రెండు వేల పదహారులో. సో ఇది దేశీయంగా తయారు చేశారని, ఇది ఒక శక్తివంతమైన వాటర్ జెట్ ఫాస్ట్ అటాక్ యుద్ధ నౌక అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో దీనిని ఏదైతే ఈ యొక్క మే ఈ ఏడాది మే నుంచి ఏదైతే మనము ఎంసిజిఎస్ హురావీగా, సో మనకి హురావీగా తిరిగి ఆ దేశంలో విధుల్లో పాల్గొనుంది అని చెప్తారు. అసలు ఎంసీజీఎస్ అంటే ఏంటంటే మాల్దీవియన్ కోస్ట్ గార్డ్. సో మనకి Maldivian coast guard coast coast guard ship అని చెప్పేసి అంటామండి. So Maldivian coast guard ship హోరావీగా పేరు మార్చుకోవడం జరిగింది. సో ఈ దేంట్లో భాగంగా సో మనకి సాగర్ అని చెప్పేసి ఒక ఒప్పందం జరిగిందండి. సో ఇండియాకి అండ్ మనకి మాల్దీవ్స్కి. సో దాంట్లో భాగంగానే వీటిని మనము మాల్దీవ్స్కి వస్తున్నాం అనే పాయింట్ గుర్తుంచుకుంటే సరిపోతుంది. అదేవిధంగా దీని యొక్క వెయిట్, హైట్ కూడా చూద్దాము. సో దీనికి సంబంధించి లెంత్ చూసినట్లయితే ఫార్టీ ఎయిట్ మీటర్స్గా ఉందండి లెంత్. సో దీనికి ఫార్టీ ఎయిట్ మీటర్స్, దీని లెంత్ ఏదైతే ఉంటుందో, సో ఇదిగోండి దీని లెంత్ అయితే ఉందో ఫార్టీ ఎయిట్ మీటర్స్గా. స్పీడ్ అండి, స్పీడ్ వచ్చేసరికి fifty six kilometre per hour మీద వెళ్తుంది, గుర్తుంచుకోవాలి. సో ఇదండి దీనికి సంబంధించి మెజర్మెంట్ కూడా ఎగ్జామ్లో అడుగుతూ ఉన్నారు. వెయిట్ వచ్చేసరికి దగ్గర దగ్గరగా మూడు వందల ఇరవై టన్స్గా ఉందండి. సో మనకి మూడు వందల ఇరవై టన్స్ దీని యొక్క వెయిట్. ఎందుకంటే కొన్ని కొన్ని ఎగ్జామ్లో సో మీరు లాస్ట్ టైం కూడా ప్రిలిమ్స్లో ఎక్స్పీరియన్స్ అయ్యే ఉంటుందండి, దాని వెయిట్ ఎంత ఇలాంటివి అడుగుతూ ఉన్నారు. సో ఇక్కడ మూడు వందల ఇరవై ప్లేస్లో రెండు వందల ఇరవై పెట్టడం, సో ఇక్కడ వచ్చేసరికి స్పీడ్ వచ్చేసరికి ఫిఫ్టీ సిక్స్ కిలోమీటర్ల ప్లేస్లో సిక్స్టీ సిక్స్ కిలోమీటర్స్ పెట్టడం ఇలా చేస్తూ ఉన్నారు. సో దీని గురించి సరి కాని అంశం ఏది అంటే సో ఇవన్నీ మీరు గుర్తుంచుకోవాలి స్పీడ్ వచ్చేసరికి. సో ఇదే మనము నాట్స్లో కొలిస్తే అయితే మాత్రం థర్టీ పర్ నాట్స్ అని చెప్పేసి అంటామండి. సో జనరల్గా స్పీడ్స్ని నాట్స్లో కొలుస్తాము. సో అలా కాకుండా కిలోమీటర్స్లో చెప్పాలంటే ఫిఫ్టీ సిక్స్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. లెంత్ వచ్చేసరికి ఫిఫ్టీ ఫార్టీ ఎయిట్, సో మనకి ఫార్టీ ఎయిట్ మీటర్స్ అండి. ఇది దేనికి సంబంధించింది? సో మనకి ఇండియాకి మాల్దీవ్కి సంబంధించినటువంటి ఒక యుద్ధ నౌక అని చెప్పేసి గుర్తుంచుకోండి, సరిపోతుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే so Himachal considering the legalising the cultivation of the cannabis says C M. So Himachal Pradesh C M ఎవరైతే ఉన్నారో సో ఇతను దీనికి సంబంధించి ఏదైతే మనము కన్నాబీస్ అని చెప్పేసి అంటామండి, అంటే గంజాయి అని చెప్పేసి అంటాము. సో ఈ యొక్క గంజాయి సాగును లీగలైజ్ చేశారు అని చెప్పి చెప్తా ఉన్నారండి. సో ఆ పాయింట్ గుర్తుంచుకోండి. సో మనకి ఏదైతే మనకి సుఖ్వేంద్ర సింగ్ అనే వ్యక్తి ప్రజెంట్ హిమాచల్ ప్రదేశ్కి సీఎంగా ఉన్నారు. మీకు తెలిసిందే, లాస్ట్ టైం గుజరాత్లో హిమాచల్ ప్రదేశ్లో ఎన్నికలు జరిగితే హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్ గెలిచింది. సో దానికి సుఖ్వేంద్ర సింగ్ సీఎంగా ఉన్నారు. ఆ సీఎం గారు నిన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చారండి. ఏమని? మా రాష్ట్రంలో గంజాయి సాగుకు లీగల్ పర్మిషన్ ఇస్తున్నాము అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. బాగా గుర్తుంచుకోండి, ఇటీవల కాలంలో గంజాయి సాగుకు పర్మిషన్ ఇచ్చిన స్టేట్ ఏంటి అంటే మీరు హిమాచల్ ప్రదేశ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇట్లానే కాదండి, భారతదేశంలో మొట్టమొదటిగా ఏ రాష్ట్రం గంజాయి సాగు లీగలైజేషన్ ఇచ్చింది అంటే ఉత్తరాఖండ్ అని చెప్పేసి మీరు గుర్తుంచుకోండి అండి. సో యాక్చువల్గా కొన్ని కొన్ని కంట్రీస్లో లైక్ ఉరుగ్వే కానివ్వండి, అమెరికా కానివ్వండి, ఇలాంటి కంట్రీస్లో కొంత పర్మిషన్ ఉందండి గంజాయి సాగుకు. అదేవిధంగా మన భారతదేశంలో కూడా గుజరాత్ కానివ్వండి, మధ్యప్రదేశ్ కానివ్వండి, ఉత్తరప్రదేశ్ కానివ్వండి, కొన్ని కొన్ని ఏరియాస్లో లీగలైజేషన్ ఉందండి గంజాయిని మనం సాగు చేయడం కోసం, గుర్తుంచుకోవాలి. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఏదైతే మనకి cannabis cultivation world play a significant role in the generating the revenue for the state. So ఆ స్టేట్కి బాగా రెవెన్యూ కూడా ఆదాయాన్ని తెచ్చిపెస్తుంది అని చెప్పి చెప్తున్నారు. So besides it would be the beneficial to the patents as it has may the medical properties. అంటే ఏదైనా మెడికల్కి సంబంధించి కొన్ని మెడిసిన్లో కూడా ఈ యొక్క గంజాయిని వాడుతున్నారు. సో దానివల్ల మనకి స్టేట్ గవర్నమెంట్కి లాభాలు వస్తాయని చెప్పేసి మినిస్ట్రీ గారు చెప్తున్నారు, సీఎం గారు. So neighbouring country Uttarakhand become the first state in the country to legalise the cannabis cultivation in two thousand seventeen. అదే చెప్పాం కదండి. సో ఫస్ట్ ఫస్ట్ స్టేట్ ఉత్తరాఖండ్ని దీనికి లీగలైజేషన్ చేసిందండి. ఇప్పుడు రెండు వేల పదిహేడులో భారతదేశంలో మొట్టమొదటిగా ఏ రాష్ట్రం గంజాయి సాగుకు లీగల్ పర్మిషన్ ఇచ్చింది అంటే ఉత్తరాఖండ్ అని గుర్తుంచుకోండి. ఎప్పుడు అంటే రెండు వేల పదిహేడులో. సో దీనికి సంబంధించి మనం చూసినట్లయితే మన భారతదేశంలో కూడా సమ్ డిస్ట్రిక్ట్స్లో కొంత కొన్ని ఏరియాస్లో గుజరాత్ కానివ్వండి, మధ్యప్రదేశ్ కానివ్వండి, ఉత్తరప్రదేశ్ కానివ్వండి, ఇక్కడ పర్మిషన్ ఉంది అని చెప్పి చెప్తా ఉన్నారు. సో అదేవిధంగా కంట్రీస్ తీసుకున్నట్లయితే కంట్రీస్లో కూడా కొన్ని కంట్రీస్లో ఏవైతే ఉన్నాయో సో ఆ కంట్రీస్లో కూడా పర్మిషన్ ఉంది అని చెప్పి చెప్తున్నారండి. బాగా గుర్తుంచుకోవాలి. దీనికి సంబంధించి ఉరుగ్వే కానివ్వండి, సో అదేవిధంగా ఉరుగ్వే అండి. సో మనకి ఉరుగ్వే కానివ్వండి, సో అదేవిధంగా మనకి యూఎస్ఏ కానివ్వండి, సో ఆస్ట్రియా కానివ్వండి, సో ఇలాంటి దేశాల్లో పర్మిషన్ ఉంది అని చెప్పేసి మినిస్టర్ గారు చెప్పడం జరిగింది. సో ఎగ్జామ్ పాయింట్లో బాగా రెండు పాయింట్లు గుర్తుంచుకోండి. సో భారతదేశంలో ఇటీవల కాలంలో మొట్టమొదటిసారిగా గంజాయి సాగు పర్మిషన్ ఇచ్చింది ఏ ఏ స్టేటు అని అడిగితే మీరు హిమాచల్ ప్రదేశ్ గుర్తుంచుకోండి. ఫస్ట్ ఏ రాష్ట్రం అంటే మీరు ఉత్తరాఖండ్ గుర్తుంచుకోండి, సరిపోతుంది. రైట్. అదే మన ఆంధ్రప్రదేశ్ స్టాండ్ తీసుకున్నట్లయితే మీ అందరికీ తెలిసిందేనండి. సో మనకి ఆపరేషన్ పరివర్తన్ అని చెప్పేసి, సో మనకి ఆపరేషన్ పరివర్తన్ అని చెప్పేసి ఈ పరివర్తనలో భాగంగా గంజాయిని సాగు చేయటం కానీ, ఏదైతే మనకి రవాణా చేయటం కానీ నిషేధము అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వాళ్ళు, పోలీసు వారు ఒక కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. రానున్న పోటీ పరీక్షలో ఆపరేషన్ పరివర్తన్ దేనికి సంబంధించింది అని మిమ్మల్ని అడిగితే ఏదైతే మనకి గంజాయి అక్రమ సాగు రవాణాను నిర్మూలించడం కోసము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు అంటే పోలీస్ శాఖ వారు దీన్ని తీసుకొచ్చారని చెప్పేసి గుర్తుంచుకోండి. మనకి ఎక్కువగా ఆంధ్రప్రదేశ్కి ఒడిశా నుంచి ఎక్కువగా గంజాయి అక్రమ రవాణా జరుగుతుందని చెప్పేసి గుర్తుంచుకోండి. మొన్నే మనకి లాస్ట్ ఇయర్లో కూడా ఈ యొక్క పోలీసులు సంబంధించి విశాఖపట్నంలో గంజాయిని తగలబెట్టడం జరిగిందండి. సో మీ అందరూ సోషల్ మీడియాలో చూసే ఉంటారు. సో అందువల్ల బాగా గుర్తుంచుకోండి, హిమాచల్ ప్రదేశ్ మరోసారి వార్తల్లోకి వచ్చింది. సో కెన్నాబీస్ అంటే గంజాయిని నిర్మూలి మనకి యొక్క కల్టివేషన్ని ప్రోత్సహించడం కోసం లీగలైజేషన్ చేశారని గుర్తుంచుకోండి ఇటీవల రీసెంట్గా. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దాము. సో మనకి President Draupadi Murmu at the inauguration of the two day Gaj Utsav twenty twenty three. So మనకి గజ్ ఉత్సవ్ ట్వంటీ ట్వంటీ త్రీ అని చెప్పేసి ఏనుగుల పండుగ అంటామండి. సో ఈ యొక్క గజ్ ఉత్సవ్ టూ డేస్ ఒక ఇనాగరేషన్ ప్రోగ్రామ్ అనేది మనకి కజరంగా నేషనల్ పార్క్ అస్సాంలో ప్రారంభించడం జరిగింది. ఎందుకు మనకి ఏదైతే మనకి ప్రాజెక్ట్ ఎలిఫెంట్ బాగా గుర్తుంచుకోండి అండి. సో మనకి Project Elephant Conservation Initiative at the Kaziranga National Park Assam అంటే ఈ యొక్క ప్రాజెక్ట్, సో మనకి ప్రాజెక్ట్ ఎలిఫెంట్ తీసుకొచ్చి ముప్పై సంవత్సరాలు అవుతున్న సందర్భంగా సో మనకి గజ ఉత్సవ్ రెండు వేల ఇరవై మూడు ఎక్కడ జరిగిందంటే కజరంగా నేషనల్ పార్క్ అస్సాంలో ఉంటుంది, అక్కడ జరిగిందండి. సో దీని యొక్క బ్యాక్గ్రౌండ్ ఫస్ట్ చూద్దాం ఏంటి అని. సో ఏదైతే మనకి మనుషులకి ఎలిఫెంట్కి ఘర్షణలు తక్కువగా ఉండాలని, సో ఎలిఫెంట్ని వెల్ఫేర్ని బాగా చూసుకోవాలని, వెల్ఫేర్ని రక్షించాలనే ఉద్దేశంతో మనకి ఎలిఫెంట్ ప్రాజెక్ట్ అని చెప్పేసి పంతొమ్మిది వందల తొంభై రెండులో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తీసుకురావడం జరిగింది. దానికి ముప్పై సంవత్సరాలు కంప్లీట్ అయిన సందర్భంగా ఇది వార్తల్లోకి వచ్చింది. సో మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ప్రాజెక్ట్ ఎలిఫెంట్ ఎప్పుడు తీసుకొచ్చారంటే పంతొమ్మిది వందల తొంభై రెండు అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో అదేవిధంగా భారతదేశంలో ఇప్పటి వరకు మొత్తం ఎలిఫెంట్ ఎలిఫెంట్ రిజర్వ్స్ ఎన్ని ఉన్నాయి అని ఎగ్జామ్లో అడిగితే ముప్పై మూడు అని చెప్పేసి గుర్తుంచుకోండి అండి. ముప్పై మూడోది రీసెంట్గా ముప్పై మూడోది అండి రీసెంట్గా తెరాయ్ అని చెప్పేసి, సో మనకి తెరాయ్ అని చెప్పేసి ఎలిఫెంట్ రిజర్వ్ అండి. సో ఇది వచ్చేసరికి ఉత్తరప్రదేశ్లో ఉంటుంది తెరాయ్, గుర్తుంచుకోవాలి. దీన్ని ముప్పై మూడవ ఎలిఫెంట్ రిజర్వ్గా డిక్లేర్ చేయడం జరిగింది, గుర్తుంచుకోవాలి. సో ఎలిఫెంట్ ప్రాజెక్ట్ పంతొమ్మిది వందల తొంభై రెండులో తీసుకురావడం జరిగింది. సో అదేవిధంగా ఎలిఫెంట్ డే అంటే ఏనుగుల దినోత్సవాన్ని మనం ఎప్పుడు జరుపుకుంటాము, ఎలిఫెంట్ డే అని ఎప్పుడు జరుపుకుంటాము అంటే ఆగస్టు పన్నెండు అని చెప్పేసి మీరు గుర్తుంచుకోవాలి. ఆగస్టు పన్నెండున ప్రపంచ ఏనుగుల దినోత్సవాన్ని జరుపుకుంటాము. అదేవిధంగా భారతదేశంలో ఎక్కువగా ఎలిఫెంట్స్ ఉన్న రాష్ట్రం ఏది అని మిమ్మల్ని అడిగితే కర్ణాటక అని చెప్పేసి గుర్తుంచుకోండి. అలా కాకుండా ఎలిఫెంట్ రిజర్వ్స్ ఉన్న రాష్ట్రం ఏది అంటే తమిళనాడు అని గుర్తుంచుకోండి. ఈ వేరియేషన్ గుర్తుంచుకోండి. సో మనకి ఎలిఫెంట్స్ ఎక్కువగా ఎక్కడున్నాయి అని అడిగితే ఎలిఫెంట్స్ ఎక్కువగా సో ఎలిఫెంట్స్ ఎక్కువగా ఎక్కడున్నాయి అని అడిగితే మీరు కర్ణాటక ఫస్ట్ ప్లేస్లో ఉందని చెప్పేసి, సెకండ్ వచ్చేసరికి అస్సోం అని చెప్పేసి, సో థర్డ్ వచ్చేసరికి కేరళ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో అలా కాకుండా ఎలిఫెంట్ రిజర్వ్స్ అంటే అంటే ఎలిఫెంట్ సంరక్షణ కేంద్రాలు ఎక్కువగా ఏ రాష్ట్రంలో ఉన్నాయి అని అడిగితే మీరు ఫస్ట్ తమిళనాడు అని చెప్పేసి, సో మనకి ఫస్ట్ తమిళనాడు, సో నెక్స్ట్ వచ్చేసరికి అస్సాం అని చెప్పేసి మీరు గుర్తుంచుకోవాలండి. సో ఇవన్నీ కూడా చాలా ఎగ్జామ్లు అడుగున్నారు. అదేవిధంగా మనకి యొక్క టైగర్ సెన్సస్ని ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి కన్సల్ట్ చేస్తారు, గుర్తుంచుకోండి అండి. సో ఈ యొక్క ఎలిఫెంట్ సెన్సస్ని ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి గణన చేస్తారు. అదే టైగర్ అయితే ఫోర్ ఇయర్స్కి ఒకసారి చేస్తారు, గుర్తుంచుకోండి. అదేవిధంగా సైంటిఫిక్ నేమ్ ఎలిఫస్, సో మనకి ఎలిఫస్ మ్యాక్సిమస్ అని చెప్పేసి అంటారండి, మ్యాక్సిమస్. సో మనకి మ్యాక్సిమస్ అని చెప్పేసి అంటాము మనం, ఎలిఫస్ మ్యాక్సిమస్ అని చెప్పేసి అంటాము. అదేవిధంగా టైగర్ అయితే ఏమంటాము, సైంటిఫిక్ నేమ్ టైగర్కి ఏంటి, ప్యాంథెరా టిగ్రిస్ అంటాము. అదే చీతాస్ని అయితే ఏమంటాము, అసినోసిస్ జుబాటస్ అని చెప్పేసి అంటాము, గుర్తుంచుకోండి. సో ఇదండి ఓవరాల్గా ఇది మన టైగర్ సంబంధించి ఈ యొక్క ప్రాజెక్టు ముప్పై సంవత్సరాలు కంప్లీట్ అయిన సందర్భంగా గజ ఉత్సవం అనే యొక్క టూ డేస్ కాన్ఫరెన్స్ ఎక్కడ పెట్టారు, ఎవరు ఇనాగ్రేట్ చేశారని ఎగ్జామ్లో అడుగుతారు. అస్సాం కజిరంగా నేషనల్ పార్క్ అని గుర్తుంచుకోండి. ద్రౌపది ముర్ము గారే దీన్ని ప్రారంభించారని చెప్పేసి గుర్తుంచుకోండి. సో అదేవిధంగా మీకు ప్రాజెక్ట్ టైగర్ అని చెప్పేసి యాభై సంవత్సరాలు కంప్లీట్ అయినాయండి, గుర్తుంచుకోవాలి. మొన్నటికి సంబంధించి యాభై సంవత్సరాలు కంప్లీట్ అయినాయి. సో దాంట్లో అది కూడా మన వార్తల్లోకి వచ్చింది, అది కూడా చూడండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఎక్కువగా ఏనుగులు ఎక్కువగా ఏ రాష్ట్రంలో చనిపోతున్నాయి అని అంటే మీరు అస్సాం అని చెప్పేసి గుర్తుంచుకోండి అండి. సో అస్సాంలో ఎక్కువగా మరణాలు జరుగుతున్నాయి ఈ యొక్క ఎలిఫెంట్స్కి సంబంధించి గుర్తుంచుకోండి. ఎలిఫెంట్ మరణాలు ఎక్కువ ఎక్కువ జరుగుతున్నాయంటే అస్సాం అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇక్కడ కజిరంగా నేషనల్ పార్క్ వచ్చింది కాబట్టి జనరల్గా కజిరంగా నేషనల్ పార్క్ అనేది వన్ హార్నడ్ రైనోస్ అంటే ఏక కొమ్ము ఖడ్గ మృగానికి బాగా ఫేమస్ అండి. సో ఆ పాయింట్ గుర్తుంది. ప్రపంచంలో అత్యధికంగా ఖడ్గ మృగాలు ఉన్నటువంటి నేషనల్ పార్క్ ఏది ప్రపంచంలోనే? సో చూస్తే మనము కజిరంగా నేషనల్ పార్క్ అని చెప్పేసి అంటాము. సో ఇదే మనకి ఏదైతే అస్సాంలో ఇంకా కజిరంగా నేషనల్ పార్క్ అని చెప్పేసి, మానస్ నేషనల్ పార్క్ అని చెప్పేసి, సో అదేవిధంగా మనకి రాజీవ్ గాంధీ ఒరాంగ్ అని, నమేరి అని చెప్పేసి, సో ఇదేవిధంగా డిబ్రూ సిఖోవా నేషనల్ పార్క్ అని చెప్పేసి, అదేవిధంగా రైమోనా అని చెప్పేసి, దిహింగ్ పట్కాయ్ అని చెప్పేసి, అవన్నీ అక్కడ famous national parks and wild life sanctuaries గుర్తుంచుకోవాలండి. రైట్, అందువల్ల వార్తల్లోకి వచ్చింది గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Delhi airport now the ninth busiest in the world. So ప్రపంచంలో అత్యంత రద్దీ అయిన వా అత్యంత రద్దీ అయిన ఎయిర్పోర్ట్ ఎక్కడ ఉంది అంటే మనకి ఢిల్లీ అండి. ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అంటాము, అది దానికి తొమ్మిదో ప్లేస్లో వచ్చింది. సో ఎవరి ప్రకారము అంటే మనము ఏదైతే మనం ఏసీఐ అని చెప్పేసి అంటామండి, ఎయిర్పోర్ట్స్ కౌన్సిల్ ఇంటర్నేషనల్ అని చెప్పేసి. సో మనకి ఎయిర్పోర్ట్స్ కౌన్సిల్ ఇంటర్నేషనల్ వరల్డ్ అని చెప్పేసి వీళ్ళ రిపోర్టు ప్రకారం ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగిందండి. రెండు వేల ఇరవై రెండుకు సంబంధించి అత్యంత రద్దీ అయిన ఎయిర్పోర్టుల్లో ఇందిరాగాంధీ నేషనల్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అనేది ఢిల్లీలో ఉంటుంది, అది తొమ్మిదో ప్లేస్లో ఉంటుందని చెప్తున్నారు. అంటే పర్ ఇయర్ వచ్చేసరికి దగ్గర దగ్గరగా యాభై తొమ్మిది పాయింట్ ఐదు మిలియన్స్ మంది రాకపోకలు సాగిస్తున్నారు అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగింది. సో ఈ పాయింట్ కూడా గుర్తుంచుకోండి. So annual passenger handling capacity ఎంత అంటే ఫిఫ్టీ నైన్ పాయింట్ ఫైవ్ మిలియన్గా ఉందని చెప్పేసి చెప్తున్నారు according to the Airports Council International అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇందిరాగాంధీ, సో మనకి ఇందిరాగాంధీ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అంటామండి. సో భారత ఏదైతే మనకి భారతదేశంలో అతిపెద్ద ఎయిర్పోర్ట్ ఏది అంటే ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా మనం చెప్పొచ్చు. సో వీళ్ళ ప్రకారం ఏదైతే మనకి ఎయిర్పోర్ట్స్ కౌన్సిల్ ఇంటర్నేషనల్ వీళ్ళ ప్రకారం టాప్ త్రీలో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్స్ ఏంటి అని ఎగ్జామ్లో మిమ్మల్ని అడిగితే, సో మనకి దీనికి సంబంధించి హార్ట్స్ ఫీల్డ్ జాక్సన్ అట్లాంట్ ఎయిర్పోర్ట్ అని చెప్పేసి అమెరికాలో ఉంటుంది. ఇది ఫస్ట్ ప్లేస్లో ఉందండి, గుర్తుంచుకోండి. Hartsfield Jackson Atlanta airport so మనకి అమెరికాలో ఉంటుంది. అదేవిధంగా Dallas Fort Worth Dallas Fort Worth international airport ఎక్కడ ఉంటుందంటే ఇది కూడా అమెరికాలోనే ఉంటుంది. సో అదేవిధంగా మనకి డెన్వర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఇది కూడా అమెరికాలోనే ఉంటుంది. అంటే ఈ మూడు కూడా అమెరికాలో ఉంటాయని గుర్తుంచుకోండి. అమెరికాకి సంబంధించిన ఏవైతే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ ఉన్నాయో ఇవి టాప్ త్రీగా ఉన్నాయి. సో మన ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అయితే మాత్రం మన భారతదేశం నుంచి అయితే మాత్రం ఇది తొమ్మిదో ప్లేస్లో ఉంది. టాప్ టెన్లో ఇది ఒకటి ఉంది, గుర్తుంచుకోండి. ఇది లాస్ట్ ఇయర్ అంటే రెండు వేల ఇరవై ఒకటిలో దీని ర్యాంక్ వచ్చేసరికి పదమూడో స్థానంలో ఉందండి. ఇప్పుడు తొమ్మిదో స్థానంలో ఉంది. అంటే పాసెంజర్ యొక్క రాకపోకలు బాగా పెరుగుతున్నాయని చెప్పేసి మీరు గుర్తుంచుకోవాలి. సో అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే భారతదేశంలో అతిపెద్ద ఎయిర్పోర్ట్ ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని చెప్పేసి మీరు చెప్పొచ్చు. అదేవిధంగా సోలార్ పవర్తో నడిచే మొట్టమొదటిదండి, మొట్టమొదటిది ఏంటి అని మిమ్మల్ని ఎగ్జామ్లో అడిగితే మనం కొచ్చి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని చెప్పేసి వరల్డ్లోనే మొట్టమొదటిసారిగా సోలార్ పవర్తో నడిచే ఎయిర్పోర్ట్ ఏంటంటే మనము కొచ్చి కొచ్చి అని చెప్పేసి అంటాం. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కేరళలో ఉంటుంది. అదేవిధంగా మనం స్మాలెస్ట్ ఎయిర్పోర్ట్ ఇన్ ఇండియా అంటే కానూరు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని చెప్పేసి మనకి తమిళనాడులో ఉంటుంది. సో ఆ పాయింట్ ఒకటి గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ స్టాండ్ తీసుకున్నట్లయితే మన ఆంధ్రప్రదేశ్లో మనకి ఏదైతే తిరుపతి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కానివ్వండి, అదేవిధంగా మనకి గన్నవరం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కానివ్వండి, అదేవిధంగా విశాఖపట్నం అండి. సో దాన్ని ఇప్పుడు భోగాపురానికి షిఫ్ట్ చేస్తున్నారు. ఈ మూడు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మనకి దీనికి సంబంధించి ఏదైతే మనకి ఈ యొక్క ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అథారిటీ ఉంటుందో ఇది స్టాట్యుటరీ బాడీ, చట్టబద్ధమైన సంస్థ. దీని హెడ్ క్వార్టర్ అనేది ఢిల్లీలో ఉంది, గుర్తుంచుకోండి. సో ఇది వచ్చేసరికి తొమ్మిదో ప్లేస్లో ఉంది, గుర్తుంచుకోండి. రైట్. సో ఇదండి ఈరోజు ఇంపార్టెంట్ current affairs. సో ఖచ్చితంగా వీటిని నోట్స్ తయారు చేసుకోండి, మీకు ఖచ్చితంగా మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉపయోగపడతాయి. అదేవిధంగా ఏదైతే మనకి ఆంధ్రప్రదేశ్లో గ్రూప్ ఫోర్ ఎగ్జామ్ జరిగిందో ఈ గ్రూప్ ఫోర్ ఎగ్జామ్లో ఆల్మోస్ట్ మనం ఏదైతే రెగ్యులర్గా current affairs చెప్పుకుంటున్నామో అవే రావడం జరిగిందండి. సో ఇవన్నీ మీకు విత్ ప్రూఫ్తో సహా ఒక వీడియో చేయడం జరుగుతుంది. So thank you, all the best.